కాజావలి, నువ్వు ఎదురుగా బంకులో వీటికొస్తుంది వాసన, నువ్వు వేసుకుంటే మందు వాసన. సుక్కేసుకుంటే ముక్క కొరుకుతున్నాడు.
ఎన్నో చేత బ్రో?
నా దీంట్లోనా? పదో చేద్దాం బ్రో, పదో చేద్దాం.
పదో జత
లాస్ట్ చేద్దాం.
వచ్చినారా ఆర్కే వాళ్ళు? దీంట్లో
నాలుగే అయిపోయింది.
ఎవరున్నారు ఫస్ట్లో? దాంట్లో గ్రూప్లో వచ్చింటుంది చూడు అప్డేట్. కాదు కాదు, గ్రూప్లో వచ్చింటుంది, పెట్టింటారు.
బాబు పైన కూర్చున్నా దిగినైనా పడే దిగు. హలో దిగ దిగినైనా.
దీంట్లో కాదు, దీంట్లో పెట్టి దీంట్లో పెట్టరు అప్డేట్. దీంట్లో అన్నా పెట్టింటారు కదా. అంటే నువ్వు వచ్చినప్పటి నుంచి ఏం లేవు కదా.
ఇప్పుడు రెండు వచ్చినాయి అంతే.
లేదులే, వస్తాయి ఉంటాయి. తమ్ముళ్ళు ఇది తీసుకేందుకు? నేను తమ్ముళ్ళు పెట్టలేదా? నాది బ్రో, నాది ఓపెన్ చేయి. తమ్ముళ్ళు పెట్టలేదా?
ఇంకా
నాది ఏదో ఫోటో వచ్చింది.
సెకండ్లో ఉన్నారంట ఆర్కే వాళ్ళు. లైవ్ చాట్లో చెప్తాను.
కేవీఎస్ బుల్స్ డ్రాప్ అయినారు బ్రో.
శ్రీ పులి బోన్లో ఉన్నప్పుడు బచ్చగాడు కూడా ఆడుకుంటాడు. బయటికి వచ్చి బరిలేకి దిగు. అక్క కాజావలి ఒక్కడే పోయి లోపల వేట మొదలు పెట్టాడు.
చూస్తున్నా.
తోట వీరశేషారెడ్డి గారు, సోమలదొడ్డి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత పదవ జతగా పోటీలో ఉన్నాయా?
బాబు కూడా మంచి సైడ్ డ్రైవరే.
ఆహా.
ఏ మైక్ లేకపోతే పొద్దు ఉండేటప్పుడు కూడా నువ్వు కేక.
షార్ట్లు ఎక్కువ పెడతారు కదా, మీ సబ్స్క్రైబర్స్ ఎక్కువ పెరుగుతాయి. మరి షార్ట్ల నుంచి సబ్స్క్రైబర్స్ వచ్చి గంటలు కావాలన్నప్పుడు మీరు ఏం లేదు, వీడియోలు తీసి పెట్టుకోవాలి అంతే.
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదో స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వీరనారాయణ స్వామి ఆశీస్సులతో తోట వీరశేషారెడ్డి గారు, సోమలదొడ్డి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత పదవ జతగా పోటీలో ఉన్నాయి. పదకొండవ జత వారు ముక్కోటేశ్వర ముత్తయ్య స్వామి ఆశీస్సులతో బస్సా.
సిగ్నల్ లేదు ఇక్కడ, ఏమనుకోకండి.
ఎవరు బ్రో సబ్స్క్రైబ్ అండి, చాలా మంది ఉన్నారంటే ఎవరు లైవ్లో మనకి వర్ష ఇది
ఏంటమ్మా వర్షకు ఉన్నారు బాగానే.
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
మనం
నాలుగో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
మన ఒంగోలు గిత్తలు లేరు. ఆర్కే కన్నాకే రాజు
ఆ!
రాజు క్రియేటివ్కి ఆర్కేకి మరి
తోట వీరశేషారెడ్డి గారు, సోమలదొడ్డి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయా?
రాజు ఒంగోలు గిత్తలు
త్రీ త్రీ సిక్స్టీ టూ
ఆహా, పైలా పైలా
ఇదే ఆయుష్.
ఏ ఇంకా ఉన్నారు. ఆర్కే కన్నా ఉన్నాను.
కడత పురుషోత్తు బాబు లోపల పక్క.
అవునా, ఫోర్ ఫోర్ సెవెన్ వన్.
పంపేస్తా క్లారిటీ అప్పుడు.
మైకులు భలే విజ్ఞాన శిక్ష అయిపోద్దు. మూడవ రౌండ్ ఏడు వందల
నెట్వర్క్ లేదబ్బా.
నాలుగో స్థానానికి మూడవ రౌండ్లో
ఓ రాయలసీమ ఇట్రా పో. నెట్వర్క్
నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
నెట్వర్క్ లేదు నీది.
ఎలా ఓవర్ హీట్ అంటున్నా సెల్
తోట వీరశేషారెడ్డి గారు, సోమలదొడ్డి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత
వీడియో తీసి అప్లోడ్ చేసుకో అంతే.
పదవ జతగా పోటీలో ఉన్నాయి.
ఉంది అది కానీ లెవెన్ ప్రోనే.
ఇద్దరు ఇద్దరు కమెంట్ చేసుకో వీడియోనే.
పదకొండు బస్సాపురం భావన గారు, కొనకొండ్ల గ్రామం, గుంతకల్ మండలం,
ఇద్దరు ఎట్లు పెడితే ఎట్లా అంటే కాపరేట్ క్లెయిమ్ పడుతుంది.
వాడు ఒకటి పెడితే నేను ఒకటి పెడతా.
అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
మా తర్వాత మదన్ కంపి కంపి అయిపోయినా నంబర్ తీసుకో.
నీళ్ళు ఒకటి తెప్పానా పొద్దు నుంచి నీళ్ళు అడిగితే ఊరు తెప్పిలేదు, నీళ్ళు ఒకటి తెప్పి.
తగ్గేదేలే.
ఇక్కడ గుర్తు పోతుంది.
అక్కడ ఆడ పందాలు జరిగితే గుర్రాల పందాలు.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదో
భోజనం పెట్టేది ఇదే ఈ ఊరే, ఈ ఊరే గుర్రాల పండుగ జరిగేది.
ఈ ఊరు నుంచి ఆడ లాస్ట్ వేరే ఊర్లో పోవాలా?
స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
భోజనంపేట, అది భోజనంపేట.
నాలుగో స్థానానికి యాభై సెకండ్లు నలభై సెకండ్లు వెనుకంజలో
భజనంపేట
ఇంకా కొంచెం ముందు పోవాలి మాది, ఇంకో ఐదు కిలోమీటర్ పోవాలా.
ఉన్నాయి.
అదే ఊరి నుంచి దాటినాకనా
దా అది సైడ్కి అయితే ఇట్లా రోడ్డు ఉంది మాది.
స్ట్రైట్ రోడ్డు ఉంటుందా?
గుత్తికి పోతా చూసి సైడ్ షార్ట్ కట్.
ఎడవుల రూటా?
ఎడుగులు కాదు, ఇటు ఎస్సీ కాలనీ కొత్తపల్లి ములుగులపెంట.
మరి మునుగులపెంట రూటా?
బార్డర్ లైన్ గమనించుకోవాలి.
ములుగులపెంట నుంచి మూడు కిలోమీటర్లు అంతే.
ఎడవులకి ఇట్లా అంటే ఇట్లా అడవిలోంచి పోవచ్చు.
బండ టచ్ అయితే జతను పోటీ నుంచి క్రాస్ చేయడం జరుగుతుంది.
ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఆ రూటేనా? చూసిన చూసిన.
అబ్బా పాటలు ఉన్నారు, వెనక్కి జరగండి.
అది క్రాస్ తీసుకుంటావు కదా, పడికే క్రాస్ తీసుకుంటావు కదా, కొంచెం రెండు కిలోమీటర్ పోయినా మా ఊరైనా.
ఏయ్! కేక, హా, హా. ఏయ్!
ఆదివారం వరకు ఎడుగులే
ఏం భయ్ ఇప్పుడిప్పుడు వచ్చి
తొమ్మిదవ తేదీ,
ఎడుగులు ఆదివారం,
బిసగా బాగుతున్నావు?
శనివారం ఆదివారం అన్నారు.
తొమ్మిదో తేదీనే.
ఆ
సోమవారం పడుతుంది కదా.
ఏమో బ్రో తెలియదు.
ఒకటి ఉంది.
నువ్వేనా బ్రో ఇక్కడ?
మొన్నే రావాలనుకున్నాం.
కేక పిఆర్ పల్లిది.
సిగ్నల్ వస్తుంది అది చూడు బ్రో, కట్ అవుతున్నట్టుంది.
ఐదవ రౌండ్
అన్న కేవీఎస్ ఎద్దులు డ్రాప్ అయ్యన్నా రాలే కదా, రాలే కదా.
అది కొంచెం కట్ అయింది, టర్నింగ్ అయ్యింది.
వేయాలి కేక కేక. ఏ బార్డర్ బార్డర్ బాబా సైడ్ ఉండాలి, అనుకోండి.
బాస్ ఉంది బ్రో.
అదొక అదొక వెళ్ళండి బార్డర్.
వాళ్ళిద్దరికి తప్పలే ఇంకా, వాళ్ళిద్దరికీ తప్పదు ఇంకా.
ఎవరిద్దరు
ఫస్ట్ సెకండ్కి ఫస్ట్ రెండు ఫస్ట్లు.
అవే ఇంకా విద్యా రెడ్డి, విద్యా రెడ్డి, పిఆర్పల్ మంగళ.
బార్డర్ లైన్ గమనించుకోవాలి.
తలాకు అరవై వేలు వస్తాయి ఇంకా,
బండ టచ్ అయితే
తలాకు అరవై వేలు,
ఏనా ఫస్ట్ డెబ్బై, తర్వాత యాభై కదా.
జతను పోటీ నుంచి క్రాస్ చేయడం జరుగుతుంది. కొలతలు అక్కడి వరకు తీసుకోబడుతుంది.
అరవై ఐదు వేలు అరవై ఐదు వేలు వస్తాయి ఇంకా.
ఎందుకు
లక్ష పది కదా, లక్ష అరవై అరవై
ఎద్దు దొక్కితే ఏం కాదు,
లక్ష ఇరవై మరి
అరవై.
బండ బండ దొక్కద్దు.
ఆరో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అందుకే బ్రో పని
ఐదో స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకబడి ఆరవ స్థానంలో కొనసాగుతున్న పఠాన్ షారుఖ్ ఖాన్ గారి జత కన్నా కూడా ఒక్క నిమిషం వెనుకే ఉన్నాయి.
పని మానుకున్నంటే మంచి ఏమి ఇంకా వృత్తి అదే మంచిది ఇంకా.
రాలేదు సామి, నేను పని పోతే
ఏడో స్థానానికి నిమిషం
ఏడ ఇచ్చినా నన్ను పని పట్టుకోబట్టివి.
పిలిస్తే వస్తా, లేదంటే లేదా.
ఇరవై సెకండ్లు ముందున్నాయి. ఆహా!
చేనులో ఉంటే ఇటు వస్తానో రాలేదంట అటుకి వీటికి, అందుకే నన్ను విల్లంపించినాడు.
తోట వీరశేషారెడ్డి గారు, సోమలదొడ్డి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
చేనులో వీటికి రావాలనే దాంతో వస్తావా
కాజావాళ్ళు గొప్ప, వాళ్ళ తమ్ముళ్ళు వచ్చినారంట, వాళ్ళు ఏమైనా గొప్ప ఇల్లుకొచ్చా ఇల్లుకొచ్చా.
యాంకర్ మాట్లాడకండి మాట్లాడకంటాడు.
ఆహా, నువ్వేనా? ఓ అబ్బా,
ఉదయం పని పెరిగి ఊరు వస్తారు ఇంకేంటి. రెండు వేలు
కాజా వాళ్ళతో అయితే ఎట్లాడచ్చులే.
పంది కొన్ని ఎంత ఇచ్చారు మన మూడు వేల
పదహైదు వందలు
ఆహా
యాంకర్ ఏరియా మంచి లింకులు ఉంటాయి పన్ని
స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషం పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆ చివరికి వెళ్లి తిరిగి యాభై రెండు అడుగులు లాగితే ఏడవ స్థానంలో కొనసాగుతారు. తోట వీరశేషారెడ్డి గారు, సోమలదొడ్డి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత
డిప్లొమా అయిపోయింది.
ఇంటర్ చేసా, టెన్త్ చేసా,
పదో జతగా పోటీలో ఉన్నాయా?
ఎన్నేళ్ళు అయిపోయి
రెండేళ్ళ
అయిపోయి
ఆహా.
యాదని టెన్త్ బ్యాచ్, టెన్త్ బ్యాచ్ అది
ఒక్క మాట నువ్వంటే శబ్దం,
కరోనానా?
కరోనా బ్యాచ్
అదే మాట నేనంటే శాసనం, దైవ శాసనం.
డిగ్రీ అయిపోయింది. మీకన్నా వన్ ఇయర్ సీనియర్ అంతే, కరోనా కన్నా ముందు.
లైవ్ బంద్ చేశాను. ఏంటికి ఇది? ఇవాళ ఇది క్యాప్ బ్యాక్ వచ్చేసి అయిపోయాను బటన్ లేదా?
నేను ఆ సెల్లే తీసుకుందామని చూసిన ఫస్ట్ తెచ్చుకున్నప్పుడే, కొత్తగా లాంచ్ అయిన అది, దీనికన్నా ముందు అది అప్పుడే చూసిన.
లెవెన్ ప్రో ప్లస్ ట్వెల్వ్ G B two fifty
తెలుసు నాదే అంతే,
లేదు గ్రామ తరపున ఇవ్వండి.
నాది అసలు ఇప్పుడు ఆన్లైన్లో లేదు. ఇట్లాదే ఇంకోటి తీసుకోవడానికి ట్రై చేస్తున్నాను.
ఏమి అంత బాగుంది ఫీచర్స్.
అన్నీ బాగున్నాయి. ఇప్పుడు బ్యాటరీ ఎత్తిపోయిందని
బ్యాటరీ పవర్ బ్యాంక్ పడితే ఎట్టా సిలువ ఎందుకు
అందుకే నాకు అసలు రోజు సేపు కానీ రాదు ఛార్జింగ్ ఇది.
పవర్ బ్యాంక్ నువ్వేం చేస్తావు అంటే మైక్ సెట్టింగ్ కూడా పెట్టుకోవాలి, పెట్టుకున్నాను చెప్పాను.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల్లో పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి. ఇది ఫుల్ చేసుకొస్తా, నేను పవర్ బ్యాంక్ ఫుల్ చేసుకొస్తా.
పవర్ బ్యాంక్లో యూజ్ చేయరు,
తిరిగి రౌండ్ లో యాభై రెండు అడుగులు లాగితే ఏడో స్థానంలో కొనసాగుతారు.
పెట్టుకుని యూజ్ చేయకూడదు దానికి.
సమయము లేదు మిత్రమా,
కరెక్టే అది అమ్మని చెప్పింది. ఇప్పుడు వాడుతుంటామా, వాడినట్లే, ఇది మనం పెట్టినట్లే ఎత్తిపోతుంది అంతే.
శరణమా. కాకపోతే శనగబెల్ల పాయసం అయిపోయిందంట.
పోయింది అందుకే.
లింగరాజు లోపురా.
మొత్తము మనం వీళ్ళంతా మొత్తం అందరూ పోకోనే వాడుతున్నారు.
ఆహా,
యూట్యూబర్స్ మొత్తం అంతా.
సుక్క ముక్క కావాలంటే కాజా వాళ్ళ ఇంటికాడికి పోవాలా.
పోకో ఉంది ఎం సిక్స్ ప్రో నాది.
నాది ఎక్స్వై ప్రో. ఇది
సుక్క కూడా అమ్ముతానంటే ఆహా,
రెండు లేవు ప్రో ముప్పై ఒకటి మావి బిల్, ముప్పై ఒకటి మావి.
సమయం ఐదు నిమిషాలు.
నువ్వు తక్కువ
కంతులో తీసుకున్నావా మరి?
ఆహా
లేవు స్వామి, నేను చూసి నాకు తెలిసి నేను చూడుకొని ఎందుకు చెప్తా చెప్పు.
ఇప్పుడు చూసుకో, ఇరవై రెండు వేలు ఇరవై మూడు వేలు అంతే.
అంతే. అది నేను తీసుకున్నప్పుడు ఇరవై నాలుగున్నర వేలు ఆన్లైన్లో తీసుకున్నాను నేను.
నువ్వు కొత్తగా లాంచ్ అయినప్పుడు తీసుకోవాలి దాన్ని.
ఆహా నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాటిని వేసుకుంటూ పోవాలి.
ట్వంటీ ఎయిట్ ఉంది.
కమింగ్ సూన్ అని పడింది అది. లేవు ఫోన్ లే, ఇవి కానీ లేవు ఫోన్.
మేము వాడేది ఇవే.
కరెక్టేలే, ఈ ఫోన్ కానీ లేవు ఇప్పుడు ఆన్లైన్లో ఉన్నాయి. ఇప్పుడు ఆడ దొరకవు ఇవి.
పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని ఏడో స్థానంలో కొనసాగుతున్నాయి. ఆరో స్థానానికి యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
రెండు వేలేమో, రెండు వేలు పద్దెనిమిది వందలు అది.
ఆరో స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళి మరలా ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి డెబ్బై నాలుగు అడుగులు లాగల. నాలుగు నిమిషాలు.
అది ఇది ఎంత ఇరవై వేలు లోపల వచ్చింది ఇప్పుడు. నేను తీసుకున్నప్పుడు నీ ఇష్టం నన్ను చెప్పు.
తీసుకుంటే బాగుంటుందా?
నేను తీసుకున్నప్పుడు ఇరవై నాలుగున్నర వేలు. ఇప్పుడు అయితే రాదు ఇది,
రాదా? అవైలబుల్ లేవులే.
not delivery అస్సలు లేదు. నీ ఫోన్ అన్నా కమింగ్ సూన్ అని వస్తుంది. ఇది అసలు అవైలబులే ఉండదు, ఆడ దొరకదు అసలుకి. నేను సెకండ్ ఇయర్ షోరూంలో పోయి కానీ అడుగు వస్తున్నాను, ఈ మోడల్ ఉంటే చెప్పండి నేను. ఎంత కెమెరా అది?
టూ హండ్రెడ్ ఎంపీ,
టూ హండ్రెడ్ ఎంపీ. నాది వన్ నాట్ ఎయిట్ నాది.
టూ హండ్రెడ్ ఎంపీ ఇవి.
మీకు సమయం మూడు నిమిషాలు.
కెమెరా పర్పస్, కెమెరా పర్పస్, ఛార్జింగ్ పర్పస్ ఇది.
ఈ నన్ను లైవ్ వాడి వాడి లెన్స్ పోయింటాను కానీ
ఆహా,
లైవ్కి మరి పవర్ బ్యాంక్ యూజ్ చేస్తున్నావు.
పవర్ బ్యాంక్కి కెమెరాకి ఏం సంబంధం ఉండదు కానీ
ఇంకా ఛార్జింగ్ అసలు నిలబడదు అసలుకి. ఛార్జింగ్ కొద్దిసేపు అని ఉండదు.
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని
నీకు డబల్ ఫోన్ ఉంటే బాగా బాగా పాలకి వస్తుంది.
ఆరో స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఛార్జింగ్ మామూలుగా వన్ అవర్.
ఈ చివరికి వచ్చి తిరిగి డెబ్బై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో కొనసాగుతారు.
యాడ జరిపా బయట వేరే వాళ్ళతో తెచ్చుకో.
మీరు కూడా అంతమంది ఒకసారి గోడ కట్టేట్లు నిలబడితే ఏం కరెక్ట్ అది? అవులే, ఇరవై రోజులు కష్టపడినందుకే మాత్రం ఫలితం ఉండాలి. మరి వీటి దండ చేసుకోకూడదు. సమయం రెండు నిమిషాలు. ఆరో స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి మరల తిరిగి డెబ్బై నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి.
ఏ రెండు ఫోన్లా నువ్వు?
తోట వీరశేషారెడ్డి గారు, సోమలదొడ్డి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
Why fifteen కదా అది, వివో వై ఫిఫ్టీనా
సూడప్ప సిద్ధప్ప, నాకు కొంచెం తిక్కుంది,
ఫోన్? అదే
పదేం లేదు
దానికో లెక్కుంది, నేను సింహం లాంటి,
నాది కానీ అట్లా ఉంటుంది. ఒక ఏడు ఎనిమిది ఏళ్ళు అయినది
ఛార్జింగ్ ఎప్పుడు కానీ టూ డేస్ వస్తుంది.
అది గడ్డం గీసుకోదు, నేను గడ్డం గీసుకుంటా, మిగతావన్నీ సేమ్ టు సేమ్.
ఛార్జింగ్.
ఈ బ్రోకర్లో
ఒక రోజే అట్లా వాడి చాలా ఏళ్ళు అయింటుందా. ఒక రోజు ఒక ఒకసారి పెట్టినా అంటే మళ్ళీ నెక్స్ట్ రోజు రాదు, వాళ్ళకి కానీ రాదు అది.
నైట్ గుంటూరు సైడ్
ఫోక్సిల్ ఫోక్సిల్కి పెరుగుతాయి.
ఒక్క నిమిషం. ఆహా, అహోబిలం ప్రదర్శన కమిటీ సభ్యులు బార్డర్ లైన్ పగడాల నాగశేషుడు అహోబిలం నుంచి కూడా ఈరోజు కార్యక్రమానికి వచ్చేశాడు. వారికి ధన్యవాదాలు. ఆళ్లగడ్డ మండలం.
అందుకని పోటీ పోలేకుండా కదా ఓడు ఏమో దొంగనే బీలేదు.
ఏందా ఇట్లా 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 పోలే. అయినా లైట్ రాయి కానీ రాయి లైట్
ముప్పై సెకండ్లు కర్రదే.
చిన్న
రాయి పందుకోనా
పన్నెండు రౌండ్ పంతొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
అయినా వేస్ట్.
వేసినా కొడుకు హెచ్చులు
ఇరవై సెకండ్లు,
కమిటీనే బలేదు అసలు కాదు.
హెచ్చులు పెట్టారా నాన్న. ఫుడ్ ఒకటి ఇంటికాడ పెట్టుకుంటాడా, ఇక్కడ దగ్గరలో పెట్టుకుంటాను కానీ ఫుడ్ అది
మరి అది ఓవర్ కదా, అంటే ఐ బిల్ అని చెప్పాలి. అది
పది.
వాడు నా కొడుకే ఎంట్రీ కానీ ఇచ్చింది, వాడు తెలుపుకొని పెట్టింది.
డబ్బులే లేదు ఇంతవరకు నాకు.
మరి కాసింగ్ ఉంది నా కొడుకు. మరి బిల్డప్ ఏం తెలుసా, ఒక కార్ ఉంది, ఒక ట్రాక్టర్ ఉంది, బుల్లెట్ ఉంది, ఇంకా మరి డ్రైవరు మరి గుద్ద నిండా అప్పులే ఉన్నాయి నా కొడుక్కి. హెచ్చులు నా కొడుకు.
ఆరు స్థానంగా లేదు, డెబ్బై అడుగులు ఎండ పడేది ఎట్లున్నాయి? ఆర్కే వాళ్ళు పొద్దున్నే ఉన్నాయి, క్లైమేట్ కూల్ ఉన్నాయి, ఎండ
పొద్దున్నే నాలుగో జత
క్లైమేట్ కూల్గా ఉంటాయి కదా అప్పుడు. మళ్ళీ పేరు ఉన్నాయా?
పిఆర్పల్లివే వేరే ఊరి పిల్లలు పేరు రాపిచ్చినారు. లాస్ట్ జత కొన్న కొన్న జత పేరు రాపిచ్చినారు.
వాళ్ళవేనా? నాగేవేనా అవి?
రావాలన్నా లాస్ట్ కాడి రావాలా?
నాగే కాదు, వేరే కులస్తులు
నాగేవి ఎన్న ప్లేస్లో ఉన్నాయి?
ఫస్ట్లో ఉన్నాయి
నాగే ఫస్ట్ ఉండేది.
అవిను. అది ఇంకోటి విద్యా ఓబల్ రెడ్డి అని కడిపేరే, అవి వేరే.
ట్రాక్టర్ రావాలి.
ఇంకా ఏడు
పదవ జత అయినటువంటి వీరనారాయణ స్వామి ఆశీస్సులతో
అవేనా
చేత ముందర వచ్చి
తోట వీరశేషారెడ్డి గారు, సోమలదొడ్డి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత లాగిన దూరం మూడు వేల ఐదు అడుగుల ఎనిమిది అంగుళాలు.
యాభై మేరకి ఆ వీడియోలు కాపీ
మూడు వేల ఐదు అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగి ఏడవ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి.
వాళ్ళు వీడియోలు తీసారు కదా, కాపీ.
ముక్కోటేశ్వర ముద్దయ్య స్వామి ఆశీస్సులతో బసాపురం భావన గారు, కొనకొండ్ల గ్రామం, గుంతకల్.
వాళ్ళు వాళ్ళది ఒక వీడియో నీ దాంట్లో నీ సెల్లే పనిచేయదు.